రాయదుర్గం నియోజకవర్గ ఓటర్లలో మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారు. బుధవారం ఉదయం ఎన్నికల అధికారులు తెలియజేసిన వివరాల మేరకు నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల యాభై రెండు మంది ఓటర్లు ఉండగా, అందులో మహిళలు ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల పదహారు మంది, అలాగే పురుషులు ఒక లక్ష ముప్పై వేల ఏడు వందల తొంభై నాలుగు మంది ఉన్నారు. నలభై రెండు మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు. పురుషుల కన్నా రెండు వేల ఏడు వందల ఇరవై రెండు మంది మహిళా ఓటర్లే అధికంగా ఉండడం విశేషం. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో మహిళా ఓటర్లే గెలుపు ఓటములు నిర్ణేతలుగా ఉండనున్నారు. డీరేహల్, కనేకల్, రాయదుర్గం అర్బన్, రూరల్, బొమ్మనహాల్ మండలాల్లోని మహిళా ఓటర్లే అధికంగా ఉండగా, గుమ్మగట్ట మండలంలో మాత్రం అందుకు భిన్నంగా పురుష ఓటర్లే అధికంగా ఉన్నారు. ఈ మండలంలో మొత్తం ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల నాలుగు మంది ఓటర్లు ఉండగా, ఇరవై తొమ్మిది వేల నూట ఒక్క మంది పురుషులు, పంతొమ్మిది వేల ఏడు వందల ఎనిమిది మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఈ మండలంలో ట్రాన్స్జెండర్లు కూడా ఎవరూ లేకపోవడం మరో విశేషం. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.